అందరికీ నమస్కారం. Welcome back to our channel INB jobs info. Friends, Andhra Pradesh రాష్ట్రంలో మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖలో ఉద్యోగాలను భర్తీ చేసేందుకు వివిధ జిల్లాల్లో నోటిఫికేషన్స్ విడుదలయ్యాయి. ఈ నోటిఫికేషన్స్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు సంబంధించిన ముఖ్యమైన వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఇంట్రెస్ట్ అండ్ ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు ఈ ఉద్యోగాలకు అప్లై చేయండి. పూర్తి నోటిఫికేషన్లతో పాటు అప్లికేషన్లు కూడా డౌన్లోడ్ చేయడానికి డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేయడం జరిగింది. దానిపై క్లిక్ చేసి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ పద్ధతిలో చాలా రకాల నోటిఫికేషన్స్ అనేవి జిల్లాల వారీగా విడుదలవుతూ ఉన్నాయి. ఇందులో కొన్ని ఉద్యోగాలకు వైద్య ఆరోగ్య శాఖ నుంచి నోటిఫికేషన్స్ వస్తున్నాయి. ప్రస్తుతం మనకి మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ నుంచి కూడా నోటిఫికేషన్స్ అయితే వస్తూ ఉన్నాయి. ఆల్రెడీ మన ఛానల్లో చాలా వీడియోస్ ఉంటాయి. లేటెస్ట్ వీడియోస్ చూసి మీ జిల్లాలో వేకెన్సీస్ ఉండి మీకు ఎలిజిబిలిటీ ఉంటే అప్లై చేయండి. ప్రస్తుతం భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు సంబంధించిన ఇంపార్టెంట్ డీటెయిల్స్ మాత్రమే ఈ వీడియోలో చెప్తున్నాను. కంప్లీట్ నోటిఫికేషన్స్ కావాలి అంటే మీరు డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్పై క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే పల్నాడు జిల్లా నుంచి విడుదల చేయడం జరిగింది. Government of Andhra Pradesh women development మరియు చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. పల్నాడులో నర్సరావుపేటలో ఉన్నటువంటి వన్ స్టాప్ సెంటర్ నందు కొన్ని ఉద్యోగాల భర్తీ కోసం దరఖాస్తులు కోరుతున్నారు. కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేస్తున్నారు. ఫిమేల్ క్యాండిడేట్స్ ఈ జాబ్స్కి ఎలిజిబుల్. 25 to 42 years మధ్య ఏజ్ ఉన్న వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఏజ్ రిలాక్సేషన్ కూడా వర్తిస్తుంది. భర్తీ చేస్తున్న ఉద్యోగాల్లో office assistant with computer knowledge అనే పోస్ట్ ఒకటి ఉంది. ఎంపికైతే 19,000 రూపాయలు పెర్ మంత్ శాలరీ ఇస్తారు. మల్టీపర్పస్ స్టాఫ్ లేదా కుక్ ఒక పోస్ట్ ఉంది, 13,000 రూపాయలు శాలరీ ఇస్తారు. సెక్యూరిటీ గార్డ్ లేదా నైట్ గార్డ్ ఉద్యోగం కూడా ఒకటి ఉంది. ఎంపికైన వారికి 15,000 రూపాయల చొప్పున శాలరీ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఉద్యోగాలకు మీకు ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే అవసరమైనటువంటి అన్ని డాక్యుమెంట్స్ కూడా యాడ్ చేసి అప్లికేషన్ ఫిల్ చేసి అప్లికేషన్ని ఫిబ్రవరి 19 నుంచి ఫిబ్రవరి 26వ తేదీలోపు అందజేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ అందించాల్సిన చిరునామా పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి DW&CW&EO అంటే District Women Development and Child Welfare and Empowerment Officer యొక్క ఆఫీస్కి వెళ్ళి మీరు అప్లికేషన్ అయితే సబ్మిట్ చేసుకోవాలి. ఇది పల్నాడు జిల్లాకు సంబంధించిన రిక్రూట్మెంట్ నోటిఫికేషన్. సెకండ్ నోటిఫికేషన్ చూసుకుంటే కర్నూలు జిల్లా నుంచి వచ్చింది. ఇక్కడ కూడా District Women and Child Welfare and Empowerment Officer ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ఇచ్చారు. ఆదోనిలో ఉన్నటువంటి వన్ స్టాప్ సెంటర్ నందు కొన్ని ఉద్యోగాలను భర్తీ చేసేందుకు దరఖాస్తులు కోరుతున్నారు. భర్తీ చేస్తున్న ఉద్యోగాల్లో సెంటర్ అడ్మినిస్ట్రేటర్ అనే ఒక పోస్ట్ ఉంది. 34,000 రూపాయల శాలరీ ఈ జాబ్కి సెలెక్ట్ అయిన వాళ్ళకి ఇస్తారు. అలాగే కేస్ వర్కర్ అనే ఉద్యోగాలు రెండు ఉన్నాయి. 19,500 రూపాయల శాలరీ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ కేస్ వర్కర్ ఉద్యోగానికి మహిళలు ఎలిజిబుల్ అవుతారు. అలాగే పారాలీగల్ లేదా పర్సనల్ లాయర్ అనే పోస్ట్ కూడా అవుతుంది. దీనికి 20,000 రూపాయల శాలరీ ఇస్తారు సెలెక్ట్ అయిన వాళ్ళకి.
Paramedical personnel only women candidates eligible, 19,000 రూపాయల శాలరీ ఇవ్వడం జరుగుతుంది. సైకో సోషల్ కౌన్సిలర్ అనే పోస్ట్ కూడా ఒకటి ఉంది, 20,000 రూపాయల శాలరీ ఇస్తారు. Office assistant with computer knowledge post ఒకటి ఉంది, దీనికి 19,000 రూపాయల శాలరీ ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటు మల్టీపర్పస్ స్టాఫ్ లేదా కుక్ ఒక 3 పోస్టులు ఉన్నాయి, ఎంపికైన వారికి 13,000 రూపాయల చొప్పున శాలరీ ఇస్తారు. సెక్యూరిటీ గార్డ్ లేదా నైట్ గార్డ్ ఉద్యోగాలు 3 ఉన్నాయి, ఎంపికైన వారికి 15,000 రూపాయల శాలరీ ఇస్తారు. మొత్తం 13 ఖాళీలను భర్తీ చేస్తున్నారు. 18 నుంచి 39 సంవత్సరాల మధ్య ఏజ్ ఉన్న వాళ్ళు eligible. SC, ST, BC candidates అయితే 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి 10 ఇయర్స్ వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. గెజిటెడ్ ఆఫీసర్ చేత అటెస్టేషన్ చేసి ఆ డాక్యుమెంట్స్ అన్ని కూడా అప్లికేషన్ జతపరిచి మీకు ఎలిజిబిలిటీ ఉంటే కర్నూలులో ఉన్నటువంటి District Women and Child Welfare and Empowerment Officer యొక్క కార్యాలయంలో ఫిబ్రవరి 24వ తేదీలోపు అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. ఇది కర్నూలు జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్. మరో నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే ఈస్ట్ గోదావరి డిస్టిక్ నుంచి వచ్చింది. ఈ జిల్లాలో ఉన్నటువంటి Women Development and Child Welfare Department నుంచి నోటిఫికేషన్ జారీ చేశారు. 25 నుంచి 42 సంవత్సరాల మధ్య ఏజ్ ఉన్నటువంటి ఫిమేల్ క్యాండిడేట్స్ జాబ్స్కి ఎలిజిబుల్ అవుతారు. కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేస్తున్నారు. అప్పర్ ఏజ్ లిమిట్ అనేది రిలాక్సేషన్ ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ అభ్యర్థులైనట్లయితే 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఈబీసీ అంటే ఇక్కడ ఈడబ్ల్యూఎస్ వారికి అన్నమాట. ఇక్కడ చూసుకుంటే ఆయా పోస్ట్ ఒక్కటే ఉంది. దీనికి 7,944 రూపాయల శాలరీ ఎంపికైన వారికి ఇస్తారు. సెలెక్ట్ అయిన వారికి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ రిక్రూట్ చేస్తున్నటువంటి ఈ జాబ్కి ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు ఎక్కడ అప్లికేషన్ సబ్మిట్ చేయాలంటే DWCWEO మహిళా ప్రాంగణం కాంపౌండ్, బొమ్మూరు 533124, ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ అనే లొకేషన్లో అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. ఫిబ్రవరి 21 నుంచి మార్చి 5 వరకు కూడా అప్లై చేసుకునే అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ డీటెయిల్స్. అలాగే మనకి మరొక నోటిఫికేషన్ కూడా రావడం అయితే జరిగింది. రాజమహేంద్రవరంలో ఉన్నటువంటి ఈ DW and CW and EO office నుంచి. ఇక్కడ కూడా మనం చూసుకున్నట్లయితే డిస్ట్రిక్ట్ పోషణ అభియాన్ అనేటువంటి కార్యక్రమంలో బ్లాక్ కోఆర్డినేటర్ అనే పోస్ట్ అయితే రిక్రూట్ చేస్తున్నారు. ఒకటే పోస్ట్ ఉంది, 20,000 రూపాయల శాలరీ ఇవ్వడం జరుగుతుంది. ఈ జాబ్కి కూడా ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళు మార్చ్ 5వ తేదీలోపు ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ యొక్క DW and CWEO ఆఫీస్కి వెళ్ళి అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. ఏజ్ లిమిట్ చూస్తే 42 ఇయర్స్ వరకు కూడా ఇచ్చారు. జూలై 1, 2025 నాటికి ఏజ్ క్యాలిక్యులేట్ చేస్తారు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఈ యొక్క రిక్రూట్మెంట్ అంతా కూడా ఇంటర్వ్యూ ఆధారంగా జరుగుతుందని చెప్పి నోటిఫికేషన్లు ఇవ్వడం జరిగింది. మీరు ఏ జిల్లాలో ఉండే పోస్టులకి అప్లై చేసినా సరే ఎగ్జామ్ అయితే ఉండదు, అప్లికేషన్ ఫీజు కూడా లేదు. ఏ జిల్లాలో ఉండే జాబ్స్కి అప్లై చేయడానికైనా సరే ఇక్కడ రిక్రూట్ చేస్తున్న జాబ్స్కి మీ జిల్లాలో ఖాళీలు ఉన్నాయి, మీకు క్వాలిఫికేషన్ ఉంది, అలాగే అక్కడ ఇచ్చినటువంటి రోస్టర్ పాయింట్స్కి అనుగుణంగా ఎలిజిబిలిటీ ఉంది అంటే ఖచ్చితంగా అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ప్రస్తుతానికి ఉన్నటువంటి నోటిఫికేషన్స్ యొక్క డీటెయిల్స్ అయితే ఇవే. ఇంకా ఏమైనా కొత్త నోటిఫికేషన్స్ ఉంటే ఛానల్ చెప్తాను, ఫాలో అవ్వండి. Thank you for watching.